అందరికీ శుభోదయం అండి. ఇక్కడ కనిపించే దేవాలయం ఆగిరిపల్లిలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, వ్యాఘ్ర లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అండి ఇది. ఈరోజు స్వామివారి దర్శనానికి ఇక్కడికి వచ్చాము. స్వామివారి దర్శనమైంది. ఇక్కడి నుంచి ఇక్కడ ఒక నాలుగు కిలోమీటర్ల దూరంలో ఒక వేద పాఠశాల ఉందండి. ఎనభై మంది విద్యార్థులు సెవెన్ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ లోపల ఒక ఎనభై మంది దాకా ఇక్కడ వేదం చదువుకుంటున్నారు. ఒక ఇరవై మంది పాతిక మంది వాళ్ళ స్టాఫ్ ఉంటారు. సో నువ్వు వంద ప్లస్ అనమాట, వంద నూట ఐదు మంది దాకా ఉంటారనమాట. ఈ వేద పాఠశాలలో ఆ పిల్లలకి మనం ఏదైనా చేయగలుగుతామా అని వాళ్ళ ఆఫీస్లో అడిగినప్పుడు ఒక ట్వెల్వ్ థౌజండ్ రూపీస్ కడితే ఒక పూట భోజనం అందరికీ వస్తుందండి, మీరు ఏదైనా చేయదలుచుకుంటే అలా పెట్టచ్చు అని చెప్పి వాళ్ళు అడి అన్నారు. అంటే ఆప్షన్ ఉందన్నమాట అక్కడ. అలా చేద్దామని మేము అనుకున్నాము. అంటే మన పిల్లల పుట్టినరోజులు కానీ, మన పెళ్లి రోజులు కానీ, పుట్టినరోజులు కానీ వచ్చినప్పుడు ఈ విధంగా మనం జరుపుకుంటే ఎంతో ఆనందాన్ని ఇస్తుంది అని మాకు అనిపించిందండి. అందువల్ల ఇవాళ నా పుట్టినరోజు కూడా వచ్చింది. దానివల్ల ఈ ఈ టెంపుల్కి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని కుటుంబంతో సహా అందరం అక్కడి నుంచి కలిసి అందరం కలిసి ఇక్కడ వేద పాఠశాలకు వెళ్ళామండి. మా అమ్మగారు, బ్రదర్సు, తర్వాత మా బాబాయ్ గారు, వాళ్ళకు అబ్బాయి అందరూ ఒక గుడిలో కలిసాము. గుడికే వచ్చారనమాట. అక్కడి నుంచి వేద పాఠశాలకు వెళ్ళాము. ఇక్కడ ఈ గుడిలో స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు మనం ఒకరోజు ముందర కనుక పంతులు గారికి ఇన్ఫామ్ చేసి మాకు ఈ రకంగా కొన్ని ప్రసాదాలు కూడా కావాలండి అని అడిగితే వాళ్ళు చేసి పెట్టే ఫెసిలిటీ ఉందండి. ముందర రోజే మనం చెప్పి కొంత మనీ వాళ్ళకి కడితే ఏ ప్రసాదం అంటే ఆ ప్రసాదం వాళ్ళు చేసి రెడీగా ఉంచుతారనమాట. అది ఈ గుళ్ళో ఆ ఫెసిలిటీ కూడా ఉంది. ఈ విధంగా మనం ఇక్కడ స్వా దర్శనం చేసుకుని ఇక్కడి నుంచి ఒక త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ ఉంటుందండి ఈ వేద పాఠశాల. దానికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఈ పిల్లలందరూ చక్కగా వాళ్ళతో గడ గడ కలిసి గడపడం, భోజనశాల, భోజనాలు అయిన తర్వాత తిరిగి మేము ఒక సభలాగా అక్కడ పెట్టుకుని మా బాబాయ్ గారు ఆయన కొన్ని పద్యాలు చక్కగా ఆయన ఈ గుడి ఈ గుడి స్థల పురాణం గురించి ఇదంతా చెప్పారండి. ఈ వీడియోలో ముందర ముందర వచ్చేవి అన్నీ చక్కగా చూడండి. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you.
ఇదంతా ఈ వేదపాఠశాల. తర్వాత దానికి ఇది భోజనశాల అండి. పెద్ద ప్రాంగణం అనమాట. అసలు ఎంతమంది ఉన్నా ఎక్కడైనా ఎక్కడైనా ఉండొచ్చు, ఎక్కడైనా కూర్చోవచ్చు అన్నట్టుగా అంత పెద్ద ప్రాంగణం. తర్వాత మనం ఈరోజు భోజనానికి ఇచ్చిన దాతలు ఉంటారు కదండి, అక్కడ వాళ్ళు ఇలా రాసి పెడతారనమాట. ఇలా భోజనానికి వీళ్ళు ఈ రోజున ఇచ్చారు అని చెప్పినని ఆఫీస్లో వాళ్ళ మేనేజ్మెంట్ వాళ్ళు ఇట్లా బోర్డు మీద రాసి పెడతారనమాట.
ఆ, ఆ, ఓకే.
భవాన్ భిక్షాం దేహి, భవాన్ భిక్షాం దేహి, భవాన్ భిక్షాం దేహి.
అరే ఎవరా పంచాంగం చెప్పేది ఎవరు?
स्वस्ति श्री क्रोधिनाम संवत्सरे उत्तरायणे शिशिरऋतौ फाल्गुनमासे कृष्णपक्षे द्वादश्यां तिथौ वासरः वासरस्तु सौम्यवासरे।
తర్వాత చెప్పండి.
अद्य भोजने आम्रसूप आम्रसूपः, कारवेलशाकम्, ओदनं, तक्रं, मधुरं, माषुचक्राणि, जलं च सन्ति।
రే సాయి ఫోటో తీసి అక్కడ రెండు ఇస్తారు, ఎవరు పట్టించుకోరు. రే ఎవరు లేరమ్మా?
కానీ ఎప్పుడు కానీ కలిసి సమావేశం మంచి వాతావరణం, మంచి రోజు, దానికి ఇచ్చినటువంటి మంచి మనస్సులు, దానికి ఇచ్చినటువంటి చక్కటి మరి కమనీయటువంటి భోజనం మనం ఆరగిస్తూ మన వాతావరణంలో అందరూ వేదాలు నేర్చుకున్నటువంటి ప్రతి బాలుడు వాళ్ళ మధ్యలో మనం భోజనం చేయడం అనేది మహత్తరం. ఇది ఈ యొక్క క్షేత్రం మనకి దాదాపుగా మన కలియుగంలో ఇది ఏర్పడిన క్షేత్రం. ఇది అది శోభకృతు అనేటువంటి, అంటే శుభకృతు అని పేరు. శోభకృతు నామంలో అప్పుడు అయిన కృష్ణమూర్తి గురించి చాలా ఘోర తపస్సు చేస్తే ఆయన ప్రత్యక్షం ఏం కావాలి అంటే, నేను ఇక్కడ శోభనాద్రిగా ఇక్కడ నేను ఇక్కడ వెలువరించాలి, నా మీద నువ్వు లక్ష్మీ నరసింహస్వామిగా ఇక్కడ కొలువు ఉండాలి అనేటువంటి వరం కోరాడు. ఇప్పుడు అది కృతయుగంలో శోభకృతు అనేటువంటి రాజు కృష్ణమూర్తిని ప్రార్థన చేసి తపస్సు చేసి తప ఫలితంగా కృష్ణమూర్తి ఇక్కడ వ్యాఘ్ర నరసింహస్వామి అనేటువంటి దాంట్లో ఆయన రూపొందించడం జరిగింది. అక్కడ లక్ష్మీ అమ్మవారు మరి వక్షస్థలంలో కొలువై మరి అట్టగే నైరుతి ఆ మూల మనకి వరాహ పుష్కరిణి కూడా ఇక్కడ మనం చూడటం జరుగుతుంది. అనేక దేవతామూర్తులు, ఆంజనేయ స్వామి అక్కడ క్షేత్రపాలకుడు, అలాగే వరదరాజ స్వామి, అమ్మవారు, అటువంటి మహనీయ క్షేత్రం, కొండ మీద ఉన్న క్షేత్రం, చక్కటి వాతావరణం ఉన్న క్షేత్రం. ఇక్కడ వేద పాఠశాల నిర్వహించడం కూడా చాలా కమనీయం. అటువంటి మహానుభావులందరూ కూడా కంచి కామకోటి పీఠాధిపతి, అలాగే శంకరాచార్య వారి కరుణాకటాక్షంలో ఇది కంచి వారి యొక్క కంచి కామకోటి పీఠస్థంలో వాళ్ళ యొక్క పర్యవేక్షణలో ఈ వేద పాఠశాల ఇవన్నీ కూడా జరగడం జరుగుతుందన్నమాట. ఆ యొక్క కార్యక్రమంలో ఈరోజు మనం అమ్మడి యొక్క పుట్టినరోజు వేడుకలు ఇక్కడ మనం చేసుకున్నాం. మన వాళ్ళంతా వచ్చాం, కలిసి సామూహికంగా చక్కటి విందు మనం ఆరగించాం. అందుకని ఆ గోవిందనామ స్మరణ చేసుకుని ఒక్కసారి ఈ క్షేత్రాన్ని స్మరించుకుని ఒకసారి మనం అమ్మని ఆశీర్వదించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఒక ఐదు నిమిషాలు ముగిద్దాం. గోవిందనామంబు గోవిందగానంబు తిరుమల మాప్రోపు దీర్ఘస్వరము ఏ నోట విన్నను ఏ మాట పలికినా గోవింద గోవింద గోవుగాను. పరుగులో గోవింద, నడకలో గోవింద, మురుకిలో గోవింద ఉట్టిపడును, ఆర్తిలో గోవింద, ఆపద గోవింద, ముక్తిలో గోవింద భక్తిమయము, రక్తి గోవింద గోవింద యుక్తమగును, భక్తి గోవింద గోవింద సుక్తి పదము, తిరుమల నివాస శ్రీనాథ తిరుమలేశ శిష్ట రక్షక ఆర్తత్రాణపరాయణ తిరుమలేశ శ్రీనివాస. గోవింద గోపాల గోవర్ధనోద్ధారి గోపికా వల్లభ గోపబాల గోవింద గోరక్ష గోక్షీరనేత్రమా గోకులానందుడా కుబ్జనాథ గోవింద ఆనంద గోదధిచోరుడా గోపాల బాలుడా గొప్ప అప్పా గోవింద గోజాతి గోప సంరక్షక గోరూప గోమాత గోపనాథ అర్థరక్షక గోపాల ఆప్తబంధు తిరుమలేశ్వర వెంకట దివ్యధామ తిరుమల నివాస త్రినాథ తిరుమలేశ శిష్ట రక్షక గోవింద శ్రీనివాస. లక్ష్మీనారాయణ.
ఆయన మహాలక్ష్మి. అందుకని ఆ గోవింద నామస్మరణ చేసాం మనం ఈ యొక్క శోభనాద్రి వ్యాఘ్ర నరసింహస్వామి ఆలయం మనం సందర్శించుకున్నాం. వేద పాఠశాలలో మంచి వాళ్ళ యాజమాన్యంలో మహానుభావులు, మహనీయులు, మరి ఎంతో ఉదాత్తమైనటువంటి మహోన్నతమైనటువంటి పరిశీలన కలిగిన వాళ్ళందరూ ఇటువంటి దాన్ని స్థాపితం చేసి, ఇటువంటి వాళ్ళకి ఆశ్రయం కలగజేసి, మన యొక్క వేదాల్ని సమృద్ధింపజేసి, వేదాలని అధ్యయనం చేయించి మన హిందూ మత ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని నిర్మాణానికి మనం చేసే కృషి మరి ఆ యొక్క దానికి మనం ఒకసారి నమస్కారం పెట్టి, అట్లాగే మనం తలకాయ వేసుకొని వాళ్ళకి మరి ఆ చేతులు జోడించి ముగ్గురు హస్తాలతో వినమ్రంగా నమస్కారం చెప్తే మనం ఏం చేయలేం. అట్లాగే ఒకసారి అమ్మని కూడా మనం ఆశీర్వదించి మనం తర్వాత నేను నిన్న రెండు మూడు పద్యాలు రాశాను. ఒక పద్యం ఆ శివులతో కానీ ఒక పద్యం దీంట్లో రాసి
Five thirty six.
లక్ష్మిగా అమ్మని సుక్షితము సత్వీక్షణ లక్ష్మీనారాయణ వీక్షిత రక్ష సువాసిని విశాలక్ష్మిగా నూరు ఏంటు వరలక్ష్మిగా నోము వ్రతము పూజ ప్రత్యక్షము దీక్ష దక్ష చరితార్థిని అవును నిజంబు నిక్కము. నేను చూస్తున్నా ఈ మధ్య అమ్మని చాలా ఆధ్యాత్మిక జీవితంలో మన యొక్క మత సనాతన మార్గాన్ని నిలబెడతంలో చాలా అందివేశించి అన్నయ్య చెబుతూ ఉండేవాడు రావడం అన్నయ్య చెప్పిన మాటల్ని యథాతథంగా అమ్మని ఆచరిస్తుందంటే నేను చాలా ఆశ్చర్యపోతున్నాను. ఈ మధ్య చూస్తున్న వీడియోలు ఎక్కడెక్కడో దేవాలయం, ఎక్కడెక్కడో తెలియనివి వాటిని చూపిస్తున్నదని. అట్లాగే మన వృద్ధులు, మన ఆవకాయలు, మన పొళ్ళు, దానికి కావాల్సిన సంభారాలు ఏ విధంగా దాన్ని సమకూర్చుకోవాలి, ఏ విధంగా దాన్ని సేకరించుకోవాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలి అనే వాటిలో కాకుండా కూడా అనేక దేవాలయాల విశేషాలు, మరి అక్కడ జరిగే కార్యక్రమాలు ఆధ్యాత్మిక చింతనలో మరి అందివేశం చేయలేక ఇవాళ అవుతుందంటే మా లక్ష్మీనారాయణ యొక్క వెనకాల నైతిక బలం, నైతిక బలం ఉంటే చాలు, మా అమ్మాయి యొక్క సంకల్పం కూడా కావాలి. వాడు కూడా వెనకాల ఉండి నడిపిస్తున్నాడు. ఇద్దరు కూడా మహత్తరంగా నా యొక్క ఆశీస్సులు. అట్లాగే ఆగిరిపల్లి స్వామి దయ అందియు అమ్మని నారసింహుతా ఆగక సాగుతుండియును అమ్మని లక్షణ లక్ష్మీనాయుడు వేగము భక్తియుక్తులతో వేడుక పుట్టినరోజు వేడుకల్ బాగుగా మారి ఈ విధము వాసి సువాసిని నోము పూజలం భోగము భాగ్య సంపదల పూర్వము సాగును నిండు ప్రాయము.
Aagiri palli వ్యాఖ్యల లక్ష్మీ నరసింహస్వామి దయా దాక్షణ్య వీక్షణలతో శ్రీమతి అమ్మణి లక్ష్మీనారాయణుల భావి జీవితం భోగభాగ్యాలతో, భక్తి యుక్తులతో, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, వ్రత నోము పూజలతో, నిండు ప్రాయము మెండు పుట్టినరోజు పండుగలతో వెండి కొండ వలె దండిగా సాగాలని నిజంగా నా అభిప్రాయం. మరొకటి ఏంటంటే, పుట్టినరోజు పండగలు పుట్టెడు ముందు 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 సామ్రాట్టుగా రాణియో ఎనగా మాన్యము అమ్మని జీవితార్థము జట్టుగా జట్టుగా లక్ష్మీనారాయణ సాత్విక తత్వ విచార తత్వము సంఘట్టన జాయమాన సంఘట్టన జాయమాన కడు గాఢము ఆప్తత ప్రేమ దీక్షల కట్టుగ వారి జీవితము కామ్యము అర్థము మోక్షగామి అయి పట్టుగ సాగు జీవితము వాసి సువాసిని జన్మ జన్మకు. అంటే ఇది నేను ఆరు పాదాలు నేను చెప్పాను. అది ఉత్పలమాల. విశేషం ఏమిటంటే ఇద్దరు జట్టుగా ఉండి సామ్రాట్టుగా మహారాణిలాగా వైభవం పూజలు జపాలు తపాలు నోవులు వ్రతాలు సాగించుకుంటూ ఇటువంటి పుట్టినరోజు పండుగలు అనేకం అనేక అనేకం ముందు జరుపుకుంటూ ఉత్తమోత్తమంగా జీవిత చారితార్థాలు మరి వాళ్ళకి ఆ భగవంతుడు కలగజేయచ్చు. మరి నిండు సువాసులాగా జీవితం సాగిపోవాలని నేను మనసవాచక ప్రార్థిస్తూ ఇది కూర్చో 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 వెంకటేశ్వర స్వామి కూర్చో కూర్చో ఇది వెంకటేశ్వర స్వామి యొక్క ఇది రెండు వేలు. నేను ఎందుకు చేసుకున్నానంటే అక్కడ వాడు పక్కన భోజనం పెట్టడం మీకు చొక్కా పడుతుంది. మన చొక్కా పడుతుంది ఏం చేస్తాను మరి నేను ఇంకా అయ్యే కనిపిస్తుంది వెంకటేశ్వర స్వామి. మహాలక్ష్మి మహాసరస్వతి మహాదుర్గా విశ్వేశ్వర త్రయంబకేశ్వర వ్యాఘ్ర నరసింహ స్వామి అఖండ కరుణాకటాక్ష ప్రాప్తిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, శరీర ఆరోగ్య వృద్ధిరస్తు, భక్తి జ్ఞాన వైరాగ్య ప్రాప్తిరస్తు. శతమానం భవతి సదాయ పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఓకే.